మెహందీ ఫంక్షన్ రోజు రాకేష్ ఓనర్తో అసలు జరగబోయే ఫంక్షన్ ఏంటి అని రాకేష్ చాలా సీరియస్గా ఓనర్తో అడుగుతాడు. ఇందాక నుంచి చెప్తున్నాను కదా మెహందీ ఫంక్షన్ అని ఓనర్ అంటాడు. ఆ మెహందీయే లేకపోతే అని రాకేష్ చెప్తూ ఉంటే ఇంటి ఓనర్ గబగబా మెహందీ కోన్స్ అన్నీ తన షర్ట్ జేబుల్లో దాచేస్తాడు. అరేంజ్మెంట్ టైంకు చేయలేదు అని శంకర్ని అవమానించడానికి రాకేష్ చేసిన ప్లాన్ అన్నమాట. కట్ చేస్తే శంకర్, గౌరీ అందరూ హాల్లోకి వస్తారు. ఇక శంకర్ గౌరీతో మాయని ఇక్కడ కూర్చోబెట్టి మెహందీ ఫంక్షన్కి శ్రీకారం చుట్టండి అని చెప్తాడు. ఇక గౌరీ మెహందీ కోన్స్ ఉన్న ప్లేట్ని చూస్తూ మెహందీ పెట్టే కోన్స్ నేను ఇక్కడే పెట్టాను కదా, కనిపించడం లేదేంటి అని గౌరీ అందరి వైపు చూస్తూ అంటుంది. వెంటనే ఓనర్ కనిపించడం లేదా, అంత చేత కానప్పుడు ఈవెంట్ తీసుకోవడం ఎందుకు అని శంకర్ని అవమానిస్తూ అందుకే ఈ మెహందీ ఫంక్షన్ క్యాన్సల్ అని ఇంటి ఓనర్ అంటాడు. ఇక అందరూ చాలా సీరియస్గా ఇంటి ఓనర్ వైపు చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.